Hi friends, Andhra Pradesh రాజకీయాల్లో చాలా మంది తొందరపడుతున్నారని తెలుస్తుంది. అసలు ఎందుకు ఈ తొందరపాటు? కాపురం చేసే కళ కాలు తొక్కినాడే తెలుస్తుంది అని ఒక సామెత. ఆంధ్రప్రదేశ్ లో తెలుగుదేశం ప్రభుత్వం ఆరంభమైన తీరు అలాగే ఉందని చెప్పుకోవాలి. ఎవరైనా మంచి శుభకార్యాలతో, అభివృద్ధి పనులతో ప్రభుత్వాన్ని స్టార్ట్ చేస్తారు. నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని ప్రభుత్వం అందుకు విరుద్ధంగా నడక మొదలుపెట్టింది. దానికి తగినట్లే కొందరు నేతలు సాధిస్తున్న దూషణం పర్వం ప్రభుత్వ పరువును గంగపాలు చేసినట్లుగా కనిపిస్తోంది. ఎన్నికల్లో గెలుస్తున్నట్టు కౌంటింగ్ లో వెల్లడి కాగానే తెలుగుదేశం శ్రేణులనండి, ఆ పార్టీ గూండాలనండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులపై దాడులు చేశారు. పెద్ద ఎత్తున హింసాకాండకు పాల్పడ్డారు. ఆ పార్టీ వారి ఆస్తులను ధ్వంసం చేశారు. వీటిలో ఎక్కువగా నష్టపోయింది బలహీన వర్గాలు, పేదలే అని చెప్పుకోవాలి. టీడీపీ వారి కక్షలకు తేలిగ్గా దొరికేది వారే కాబట్టి కొంతమంది నేతల ఇళ్లను టార్గెట్ గా చేసుకుని కూడా టీడీపీ రౌడీలు విచ్చలవిడిగా చెలరేగిపోయారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు పదవీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత కూడా ఇదే పందా కొనసాగిస్తున్నారు. దీన్ని చంద్రబాబు కానీ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కానీ ఖండించకపోవటం ఈ ప్రభుత్వం ఎలా ఉండబోతోందో చెప్పినట్లయింది. పోలీసులు నిష్క్రియా పర్వతం కారణంగా పరస్పర ఘర్షణలు కూడా సాగాయి. కొన్ని వందల చోట్ల వైఎస్ఆర్సీపీ క్యాడర్ నష్టపోతే ఒకటి రెండు చోట్ల టీడీపీ వారు కూడా నష్టపోయారు. రెండు వైపులా సంయమనం పాటించాలని చెప్పవలసిన ముఖ్యమంత్రి, మంత్రులు టీడీపీ వారిపై దాడులు జరుగుతున్నాయని విమర్శలు కూడా చేశారు. మరి వందల చోట్ల టీడీపీ వారు చేసిన దాడులు, హింసాకాండపై పల్లెత్తి మాట్లాడలేదు. ఒక పక్క కక్ష సాధింపు చర్యలు అని చెబుతూనే మరోవైపు తప్పు చేసిన వారిని ఉపేక్షించబోమని హెచ్చరిస్తున్నారు. దీంతో టీడీపీ క్యాడర్ కు ఏదో గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టయింది. టీడీపీ నేతలు సైతం ఇష్టారాజ్యంగా నోరు పారేసుకుంటున్నారు. స్పీకర్ గా ఎన్నికైన అయ్యన్న పాత్రుడు నడి రోడ్డుపై కొందరు అధికారులను ఉద్దేశించి బూతులు తిట్టారు. వారికి అధికారులపై అంత కోపం ఎందుకు వచ్చిందో తెలియదు. అయినా అధికారులు తప్పు చేశారని భావిస్తే వారిపై చర్యలు తీసుకోవాలి, కానీ ఇటువంటి పద్ధతులు అవలంబించడం మంచిది కాదు. ఏడోసారి ఎమ్మెల్యేగా గెలిచారు, ఎంత పద్ధతిగా ఉండాలి. అలా కాకుండా నోరు పారేసుకున్న అధికారులు నైతికంగా దెబ్బతీశారు. కాకపోతే ఇప్పుడే ప్రభుత్వం వచ్చింది కనుక ఆ అధికారులు ప్రస్తుతానికి సర్దుకుపోవచ్చు, కానీ సమయం వచ్చినప్పుడు మాత్రం వారు కూడా తమ ప్రతాపాన్ని చూపిస్తారు. అంతదాకా తెచ్చుకోవటం అయ్యన్నకు అవసరమా? అధికారం రావటంతోనే అహంకారం తలకెక్కితే ఇలాగే చేస్తారన్న విమర్శలకు ఆయన మూటగట్టుకున్నారు. మరో నేత జేసీ ప్రభాకర్ రెడ్డి రవాణా శాఖ అధికారులను ఉద్దేశించి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు. ఆయన హాహాక భావాలు ప్రదర్శిస్తూ తన్ను గతంలో జైలుకు పెట్టిన అధికారుల సంగతి చూస్తానని ప్రగల్భాలు పలికారు. వైఎస్ఆర్సీపీ బ్లడ్ ఉంటే పోలీసు అధికారులు రిజైన్ చేసి పోవాలట. అధికారులు నిష్పక్షపాతంగా పనిచేయాలని చెప్పవలసిన మంత్రులు ఇలా దుడుకుతనంగా మాట్లాడుతుంటే సామాన్య ప్రజలు ఎలా అర్థం చేసుకోవాలి? అధికారులు ఎవరు ప్రభుత్వంలో ఉంటే వారు చెప్పినట్లు పనిచేయటం సహజంగానే ఉంటుంది. ఉదాహరణకు మంత్రి అనిత ఎవరైనా పోలీసు అధికారికి ఏదైనా పని చెప్తే అది సాధ్యం కాదని ఆ అధికారి అంటే ఒప్పుకుంటారా? వెంటనే ఆ అధికారికి రాజకీయ పార్టీని అంటగడతారా? పోలీసు అధికారులంతా పచ్చరక్తం ఎక్కించుకోవాలని ఆమె చెబుతున్నట్లుగా ఉంది. అధికారం ఎవరికి శాశ్వతం కాదు, కానీ మంచి మాట, మంచి పనులే శాశ్వతం. సాధారణంగా మంత్రి పదవిలోకి వచ్చిన కొన్నాళ్లైనా సంయమనంగా ఉంటారు. ప్రభుత్వం వచ్చిన వెంటనే అరాచకాలను తెగబడరు. కానీ ఈసారి అధికారంలోకి రావడంతో విచ్చలవిడిగా టీడీపీ శ్రేణులు జనం మీద ఎగబడుతున్నారు. మంత్రులు, టీడీపీ నేతలు కసిగా సంభాషిస్తున్నారు. హైకోర్టు ఆదేశాలతో నిమిత్తం లేకుండా తాడేపల్లి వద్ద వైఎస్ఆర్ పార్టీ కార్యాలయాన్ని కూల్చివేశారు. ఇప్పటికైనా అత్యంత సీనియర్ నాయకుడైన చంద్రబాబు నాయుడు ఈ పెడపోకళ్లకు ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పి అందరూ కోరుకుంటున్నారు. ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్న మంత్రులను, టీడీపీ నేతలను అదుపులో పెట్టాలి, లేకుంటే చంద్రబాబుకు మరింత అప్రతిష్ట అవుతుందని చెప్పి భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కాపురం చేసే కళ పెళ్లినాడే తెలిసిపోతుందన్న సామెత టీడీపీకి అతికినట్లవుతుంది. Thank you so much friends. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe Beeram T V.